హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel మన ప్రకృతి. మీరు చూస్తున్నారు మన ప్రకృతి యూట్యూబ్ ఛానల్. నేను మీ కోటేశ్వర రెడ్డి. ముందుగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఉన్నంతలో పంట బాగా వచ్చి ప్రతి ఒక్క రైతు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం చూసుకుంటే దాదాపు మా ఉండే చుట్టుపక్కల గ్రామాల్లో కంది, శనగ ఎక్కువ విస్తీర్ణంలో వేసినారు. ఏదేమైనా ఈ సంవత్సరము వాతావరణం అననుకూలంగా ఉండడం వల్ల ఇప్పటికే చాలా రైతులు నిరాశతో ఉన్నారు. అంటే తెగుళ్ళ పరంగా కానీ చాలా వరకు దాన్ని పెట్టుబడి పెట్టి వాతావరణం అనుకూలించక పంట వస్తుందో రాదో అనే ఉద్దేశంతో అసలు భూముల దగ్గరికి, పంట దగ్గర కూడా చూడడానికి నిలబడిపోయినారు. అంటే చూసినా ఏముందిలే అన్నట్టు నిరాశతో ఉన్నారు చాలామంది. ఆ విధంగా ఈసారి ఏర్పడింది వాతావరణం. ఏదేమైనా మనకి ఈ విధంగా చూసుకుంటే మనకి ప్రతి ఒక్క రంగంలో ప్రతి ఒక్క మన ముఖ్యంగా యువకులు మన ఈసారి ఈ సంవత్సరం అని కాదు, గత ఎప్పటి నుంచో మనం గమనిస్తే కరువు పరంగా కానీ అననుకూల వాతావరణం కానీ ఏ రకంగా చూసుకున్నా కూడా వ్యవసాయం అనేది రైతు చేసుకుంటూ వస్తున్నాడు తప్ప ఎక్కడ ఆగట్లేదు. అంటే దీన్ని ఉద్దేశించి నేను చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్కరు మనం కూడా ఒక పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎగ్జామ్ రాసే పరీక్ష అంటే చిన్నపిల్లల వయసు నుంచి మనం పోటీ పరీక్షలు రాసే ప్రతి యువకుని వరకు మనం గమనించుకుంటే ఆనాటి కాలం నుంచి ఈనాటి కాలం వరకు దాన్ని ఒక వృత్తిగా కాపాడుకుంటూ చేసుకుంటూ దాన్ని నమ్ముకొని, అంటే కరువు అయినా కూడా మోటైనా కూడా ఏ రకంగా అయినా పెట్టుబడి పెరిగినా కూడా వ్యవసాయం అనేది మానలేదు. అంటే దాన్ని ఒక సాంప్రదాయ వృత్తిగా తీసుకొని కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. దీని ఉద్దేశంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఏ రకంగా వచ్చినా కూడా మనం మానసికంగా దృఢంగా ఉండాలనేది రైతు మనకు చెప్తున్నాడు ఇండైరెక్ట్గా. అంటే ప్రతి ఒక్కరు మనము ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే రైతు ఆత్మహత్యలు చాలా వరకు పేపర్ స్టేట్మెంట్లు వేసినారు, వస్తున్నాయి. అది ఎంత మాత్రం నిజాలు అనేది కూడా ముఖ్యంగా ఇక్కడ తెలియజేసే విషయం ఏంటంటే నేను వీడియో పరంగా మా ఛానల్ పరంగా ముఖ్యంగా ప్రెస్ అంటే విలేకరులు తీసుకోవడం విషయం కూడా కూలంకషంగా తీసుకొని వాళ్ళ వివరాలు తీసుకొని ఎందుకు చేస్తున్నారు, ముఖ్యంగా వ్యవసాయంలోనే ఇబ్బంది జరిగి ఆత్మహత్య చేసుకున్నాడా, ఇంక వేరే రకంగా చేసుకున్నాడా అనేది కూడా కూలంకషంగా రాయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నిజానిజాలు తెలియక చాలా వరకు ఆ విధంగా చేయడం వల్ల రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడంటే యువకులు వ్యవసాయం మీద రావడానికి సంకోచిస్తున్నారు. అంటే దీనివల్ల ఇంత ఇది జరుగుతుందా, కుటుంబాలు ఈ విధంగా జరుగుతాయా అనేది ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఆశ రావట్లేదు, వ్యవసాయంలో ఆశ కనిపించట్లేదు. కాబట్టి ఈ ఆత్మహత్యలు జరిగిన సందర్భాలు అంటే కొన్ని ఉంటాయి, కొన్ని అన్ని ఆ విధంగా ఉండవనే ఉద్దేశంతో మేము తెలియజేస్తున్నాను. అంటే కొన్ని కొన్ని తెలుసుకున్నాం కాబట్టి మేము తెలియజేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఒక కుటుంబమే ఆత్మహత్య చేసుకుంది. ఆ విధంగా ప్రెస్ వాళ్ళు, విలేకరులు వాటి గురించి, వాళ్ళ కుటుంబం గురించి, ఆ రైతు గురించి వివరాలు తీసుకొని సవివరంగా ఆ పేపర్లో పేపర్ స్టేట్మెంట్ వేస్తే బాగుంటుందని మా ఛానల్ తరపున మరొకసారి నేను విన్నవించుకుంటున్నాను. వేరే ఉద్దేశంగా ఏమనుకోవద్దండి. ఎందుకంటే ఒక రైతుగా వ్యవసాయంలో ముందుకు వస్తున్నాడంటే యువకులు ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కూడా వ్యవసాయం చేసుకుని ముందుకు వస్తున్నారు. దీనిలోకి వచ్చి అంటే ఒకవైపు ఉద్యోగం చేస్తూ కూడా దీనిలోకి వస్తున్నారు. ఆ ఉద్దేశం మీద మేము తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాని వివరాలు కరెక్ట్గా తీసుకొని ఆ రైతు ఆత్మహత్యలు అనేవి ఏ విధంగా వాళ్ళ ఎందుకు జరిగాయి ఏంది అనేది ఆరా తీసి ఆ వివరాలు కూడా పూర్తి స్థాయిలో పేపర్లో రావాలని వేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ వీడియోలో భాగంగా ముఖ్యంగా మన సంక్రాంతి పండుగ సందర్భంగా రైతు పైన ఒక చిన్న కవిత రాశాను. కవిత ఈ వీడియో రూపంలో మేము తెలియజేస్తున్నాను. రైతే మన భూమి, రైతే మన తల్లి. సూర్యుడి కాంతి జల్లులు తాకి చెమటతో పంటలు పండిస్తాడు. ఎండవాన తేడా లేకుండా కష్టం చేసి భూమిని పంటలతో అలంకరిస్తాడు. రైతే మనకు ఒక అనుభవం, రైతే మనకు ఒక ఆదర్శం, రైతే మన దేశానికి గౌరవం. ఆ రైతే మన నిజమైన దేవుడు. కవిత కూడా ఎలా ఉందో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి అందరికీ షేర్ చేస్తారని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. రైతులంతా బాగుండాలి, రైతులంతా ఆరోగ్యంగా ఉండాలి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. జై.